అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒంటరి శరీరం, రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దామా? రాత్రి పదకొండు గంటలు. చాలామంది నిద్రలో మునిగిపోయి ఉంటారు. మొగుడు పెళ్ళాలైతే సరస సల్లాపాల్లో మునిగి తేలుతూ ఉంటారు. నా మీద నిద్రాదేవి అలిగింది ఎప్పటికి మళ్ళే. మంచం మీద మేను వాల్చి ఎన్ని గంటలైనా నిద్ర రాకపోతే ఆ నరకం ఎలా ఉంటుందో అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. నిద్ర కోసం భయంకరంగా పోరాటం, చివరికి ఘోరంగా ఓడిపోవటం. నిద్రమాత్రలు వేసుకుని పడుకో, ఎందుకు రాదో చూద్దాం. నిద్ర సహజంగా రాకపోతే దాన్ని బలవంతంగా రప్పించుకోవటమే అన్నాడు వశిష్ఠ. మల్లె మొగ్గల కౌగిలింతలా సుతిమెత్తగా హత్తుకుని పూల మృదు పరిమళంలా రెప్పల మీద ఉదారంగా వాలే నిద్ర, మొరటుగా ఈడ్చుకొచ్చి కళ్ళ లోగిళ్లలో కట్టేసుకున్న నిద్ర రెండూ ఒకటెలా అవుతాయి? మనసు ప్రశాంతంగా ఉంటే కదా నిద్ర రావటానికి. సంక్షుభిత సంద్రంలా అల్లకల్లోలంగా ఉంటే నిద్రకు లంగర అందేదెలా? నీకేం తక్కువ, అంత అశాంతిగా ఎందుకుంటావు? నీ అసంతృప్తికి కారణం చెప్పు అంటాడు వశిష్ఠ. నేను ప్రేమించి ఆరాధించి మోహించి పెళ్లి చేసుకున్న వశిష్ఠ ముప్పై ఏళ్ల క్రితం, ముప్పై అయినా మూడు యుగాల క్రితమేమో అనిపించేలా పక్కకు తిరిగి చూశాను. మంచానికి ఆ చివరగా పడుకుని నిద్రపోతున్నాడు. ఎంత ప్రశాంతంగా ఉందో మొహం. నిజమే, నాకేమీ కొదవలేదు. వశిష్ఠ పెద్ద హోదా గల ఉద్యోగంలో ఉన్నాడు. నాకు బ్యాంకులో ఉద్యోగం. రెండుసార్లు ప్రమోషన్ని తిరస్కరించాను. బాధ్యతలు మోయలేనంత బరువు కాకూడదని. ఒక కొడుకు ఒక కూతురు అమెరికా సెటిల్ అయిపోయారు. మనవాళ్ళు మనవరాళ్ళు దేనికి తడుముకోవాల్సిన అవసరం లేని జీవితం. కానీ జీవితానికి అవి చాలా. సుఖాలు సౌకర్యాలు ముఖ్యమా? మనసు అనేది ఉందిగా. పాపం పిచ్చి మనసు, ఎవరూ పట్టించుకోరు. ఒంటరితనం శాపం కదూ. సమూహాల్లో మసులుతున్నా కూడా ముల్లులా గుచ్చుకునే ఒంటరితనం. పక్కన వశిష్ఠ కదులుతున్నా గుండెల్లో కలుక్కుమనే ఒంటరితనం. మంచానికి ఈ చివర నేను, ఆ చివర వశిష్ఠ, రెండు ధృవాలకు గుర్తుగా. నదీ ప్రవాహం ఒరుసుకుంటూ పోయే రెండు గట్లు నీళ్ల బంధం కలిపినట్టే కనిపిస్తుంది. కానీ గట్టు మాత్రం కలుసుకోవు. ఒకదాని మరొకటి తాకవు, తన్మయత్వంతో అల్లుకుపోవు. ఓ గట్టు మరో గట్టుని నీళ్ల వేళ్లతో ఆత్మీయంగా స్పర్శిస్తుందనుకుంటా. నీటి పెదవుల్ని చాపి ప్రేమగా ముద్దాడుతుందనుకుంటా. నాకు ఆ అదృష్టం కూడా లేదు. అసలు ఈ మంచం ఇంత పెద్దదిగా ఎందుకుంది? నలుగురు సుఖంగా పడుకోవచ్చు. ఇప్పుడు ఇద్దరమే. దీన్ని సగానికి తెగ్గొట్టి ఇద్దరికీ సరిపడేలా రిపేర్ చేస్తే బావుండు. అప్పుడు వశిష్ఠ శరీరం నాకు దగ్గరగా తాకకుండానే తగిలేలా ఆ వెచ్చదనం ఊరడిస్తూ ఓదారుస్తూ అప్రయత్నంగానే చేయి చాపాను. నా వేలి కొసలకు తగులుతూ అతని శరీరం.
అంత దూరంగా ఎందుకు పడుకుంటారు? నాకు దగ్గరగా తగిలేలా పడుకోవచ్చుగా అన్నాను ఒకసారి. నాకు అలా నిద్ర రాదు, చిరాకనిపిస్తుంది అన్నాడు. చెంప మీద చెళ్ళును చరిచినట్టు నగ్నంగా చేసి శరీరం మీద వాతలు తేలేలా కొరడా జళిపించినట్టు. పెళ్ళైన కొన్ని సంవత్సరాల వరకు నిన్ను కౌగిలించుకుని పడుకుంటే తప్ప కంటి మీద కునుకు రాదు తెలుసో తెలుసా అంటూ గారాలు పోయింది ఇతనే కదా. అప్పటి కలయికలో శరీర వాంఛతో పాటు ముడిపడిన గాఢమైన అనురాగం ఉండేది. గుండె నిండా తడి, ఆర్ద్రత, నిండు జలాశయంలాగా. ఇప్పుడు ఏమైందో, ఎండిన కాసారంలాగా, ఎడారిలాగా, అంతా పొడి పొడిగా. ఓ తీయటి కబురుండదు, కవ్వింత ఉండదు, కౌగిలింతలు ఉండవు. రొటీన్గా సెక్స్ శరీరానికే పరిమితమా? మనసు కాదా? యంత్రస్పర్శలా మిగిలిపోతే మనసు నా మనసులో బండబారిపోదు. శరీరాలు కబుర్లు ఆడుకోవాలి, చేతివేళ్లు స్వీట్ నథింగ్స్ని గుసగుసలుగా చెప్పుకోవాలి, వీణ మీటినట్టుగా పులకింతలు కలగాలి. అప్పుడు కదా మనసు మురిసిపోయేది. వశిష్ఠకి నేను ఎలా చెప్పను? సున్నితమైన విషయాలు ఈ మగాళ్ళకి ఎందుకు అర్థం కావు? నేను ఒంటరిదాన్ని కాదని నమ్మకం కలిగించే ఆత్మీయ స్పర్శ కావాలి నాకు. మనసే కాదు, శరీరము ఒంటరితనాన్ని నుంచి విముక్తి కోరుకుంటుంది. ఒక మృదు పలుకు, ఒక లాలింపు, ఓ తీయటి వాక్యం మనస్సును ఎంత సేద తీరుస్తుందో. అనురాగపూరితమైన స్పర్శ శరీరానికి అంతటి హాయిని అందిస్తుంది. చిన్నప్పుడు అమ్మ ఒళ్ళో, అమ్మ కౌగిలింతలో ఎన్ని స్వర్గాలు విచ్చుకునేవో. అమ్మ ఒళ్ళంతా నిమిరితే అణువణువు అమృతం తాగుతున్నంత తీయగా ఉండేది. పెళ్ళైన తర్వాత అతని స్పర్శ వెచ్చగా, ప్రేమకు సాక్షిలా, మా అనుబంధానికి నిలువెత్తు నిదర్శనంలా అనిపించేది. పిల్లలు పుట్టాక వారిని దగ్గరగా హత్తుకుంటే ఎంతటి పులకింత, ఎంతటి నిశ్చింత. కానీ ఇప్పుడు ఆ అమ్మ చనిపోయింది. పిల్లలు పెద్దవాళ్ళై దూరంగా వెళ్ళిపోయారు. వశిష్ఠ దగ్గరగా ఉన్న నా శరీరాన్ని అనాథలా చేసి వదిలేసినట్టుగా నిశ్చింతగా ఎలా నిద్రపోతున్నాడో. రెండు దాటింది, నిద్ర రావటం లేదు. దుఃఖం వస్తోంది, కన్నీళ్ళొస్తున్నాయి. ఇక శనివారం నాలుగింటికే బ్యాంకు నుంచి ఇంటికి వచ్చేశాను. తొందరగా తయారై బయటికి వెళ్ళిపోతూ ఆగిపోయాను. ఈ విషయంలోనే పోయిన వారం వశిష్ఠతో గొడవైంది. మరలా అక్కడికే వెళ్తా వెళ్ళానని తెలిస్తే మరింత గొడవ జరగటం ఖాయం. కానీ మనసు మాత్రం అటువైపే లాగుతోంది. వశిష్ఠ రావటానికి మరో రెండు మూడు గంటలైనా పడుతుంది. ఆ లోపల నేను వెళ్ళొచ్చేయచ్చు. వశిష్ఠకు తెలిసే అవకాశమే లేదు. అయినా నేను చేస్తున్న తప్పు కానప్పుడు వశిష్ఠనకు ఎందుకు భయపడాలి? నాకు నచ్చిన పనిని దొంగచాటుగా ఎందుకు చేయాలి? అలాగానే అతనికి చెప్పి పర్మిషన్ తీసుకోవాల్సిన అగత్యమూ లేదు. నేను సంపాదిస్తున్నాను, అందులో కొంత భాగాన్ని నా కోసం, అచ్చంగా నా కోసం ఖర్చు చేసే హక్కు నాకుంది. ఎటొచ్చి తనకు నచ్చటం లేదని చెప్పాడు కాబట్టి అతనికి తెలిసేలా చేయటమే మంచిదనిపించి వశిష్ఠ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. వశిష్ఠ వచ్చి రాగానే బయటికి వెళ్ళటానికి తయారుగా ఉన్న నా వైపు ఎగాదిగా చూశాడు. షాపింగ్కి వెళ్తున్నావా అని అడిగాడు.
కాదు, ప్రతి శనివారం వెళ్ళే చోటుకే అన్నాను. అక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఒకసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు వెళ్ళకూడదు? నేను వెళ్తాను. నచ్చిన చోటికి వెళ్ళే అధికారం నాకుంది. ఏదో ఒకటి రెండు సార్లు అంటే ముచ్చట పడుతున్నావు అనుకున్నాను, నీకది వ్యసనంలా మారిపోయింది. మంచిది కాదు, నా మాట విను, మానేసేయి. మానను. బ్యూటీ పార్లర్కి వెళ్ళటం, అందులో వారానికి ఒకసారి ఏదో మహాపరాధం చేస్తున్నట్టు వాదిస్తూ వారిస్తున్నారు మీరు. నేను వెళుతున్నది బాడీ మసా మసాజ్కే, బ్యూటీ కాన్షియస్తో కాదండి. ఈ ఒక్కరోజైనా కంటి నిండా నిద్రపడుతుందన్న ఆశతో. ఎవరైనా వింటే నవ్విపోతారు. నిద్ర పట్టకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ మసాజ్ సెంటర్కి వెళ్ళరు. నాకు అలా బాగుంటుంది, శరీరం రిలాక్స్ అవుతుంది. మీరు ఆపినా నేను వెళ్ళి తీరతాను. అంటే నా మాటను ఖాతరు చేయవన్నమాట. మీకు చాలాసార్లు చెప్పాను, నా మనసుకు నచ్చంది ఎవరు చెప్పినా చెయ్యను. అలానే నా మనసుకు నచ్చింది ఎవరు వద్దన్నా ఆపను. అప్పుడే మావయ్య బాగున్నావా, అత్తయ్య ఎలా ఉన్నావు అంటూ సూట్ కేసుతో సహా దిగిపోయాడు సునీల్. హాయ్ సునీల్, ఇప్పుడైనా రాక? It's a pleasant surprise అంటూ చేతులు చాపి అతన్ని కౌగిలించుకుని వీపును రెండు మూడు సార్లు తట్టి వదిలేశాడు వశిష్ఠ. సునీల్ కూడా వశిష్ఠను ఆలింగనం చేసుకున్నాడు. సునీల్ సత్యం కంప్యూటర్స్లో పెద్ద హోదాలో ఉన్నాడు. బెంగళూరులో సెటిల్ అయి పదేళ్లు దాటింది. వశిష్ఠకు నలుగురు అక్కయ్యలు. సునీల్ పెద్దక్కయ్య కొడుకు, వశిష్ఠ కన్నా ఏడెనిమిదేళ్లు చిన్న అంతే. వశిష్ఠకు తన పెద్దక్కయ్య అంటే వల్లమాలిన ప్రేమ. వశిష్ఠ పుట్టిన మూడేళ్లకే అమ్మ చనిపోతే పెద్దక్కే అమ్మలా పెంచిందట. సునీల్ని చూస్తే తన పెద్దక్కయ్యని చూసినట్టే అంటుంది వశిష్ఠ అంటాడు, అలా ఉంటుంది అని. వాళ్ళిద్దరూ మామ మేనలుడు కాకంటే ఆప్తమిత్రుల్లా కలిసిపోతారు. సునీల్ ఏదో మాట్లాడుతున్నా పరధ్యానంగా వింటున్నా మనసులో ఎన్నో ప్రశ్నలు సాలెగూడులా అల్లుకుంటూ సునీల్ని చూడగానే వశిష్ఠ ఎందుకు కౌగిలించుకున్నాడు? అది ఆత్మీయ స్పర్శ, అనురాగ బంధం. మనసులోని భావాన్ని వ్యక్తం చేసేవి మాటలే కాదు, శరీరం కూడా. ప్రేమ కోరుకునేది మనసే కాదు, శరీరం కూడా. మనుషులు కలిసినప్పుడు షేక్ హ్యాండ్ పేరుతో చేతుల్ని స్పర్శించేది ఆ భాషలో మాట్లాడుకోవటానికే. నా శరీరం మోగగా రోదిస్తున్న విషయం వశిష్ఠకు తెలియటం లేదు. ఒళ్ళంతా చెవులుంటే తప్ప వినిపించని వేదన, మధురమైన స్వరాలు పలికే వీణ నా శరీరం. ఏదో మూలకు విసిరేసి బూజు పట్టి వైణికుని వేలి కొసల స్పర్శ కోసం పరితపిస్తూ ఎదురుచూస్తూ. నీరజ గుర్తొచ్చింది. మసాజ్ చేస్తున్నప్పుడు నా శరీరం మీద సుతారంగా కదిలే ఆమె వేళ్లు గుర్తొచ్చాయి. బయటికెళ్లే పనుందని ఒక గంటలో తిరిగొస్తానని సునీల్కి చెప్పి గుచ్చుకుంటున్న వశిష్ఠ చూపుల్ని పట్టించుకోకుండా బయటపడ్డాను. హిమాయత్ నగర్లో ఉన్న రియాస్ బ్యూటీ పార్లర్కి ఆటో మాట్లాడుకున్నాను.
దారి నిండా ఆలోచనలే. నిద్ర పట్టడం లేదని లంచ్ రూమ్లో కొలీగ్తో మాట్లాడుతుంటే విని మరో కొలీగ్ సుహాసిని బాడీ మసాజ్ సలహా ఇచ్చింది. అనుభవంతో చెప్తున్నాను, మసాజ్ చేయించుకున్న రోజు హాయిగా నిద్రపడుతుంది, బాడీ అంతా రిలాక్స్ అవుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మసాజ్ వల్ల కండరాలన్నిటికీ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది అంది. సిగ్గనిపించిందా ఆ శరీరంలో ఎక్కువ భాగం నేకెడ్గా ఉండగా వేరే వాళ్లతో కనపడటానికి అని అడిగాను. సిగ్గెందుకు, మసాజ్ చేసే వాళ్ళతో సహా అక్కడ అందరూ ఆడవాళ్లే ఉంటారు అంది. మొదటిసారి రియాజ్ బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు చాలా అసౌకర్యంగా అనిపించింది. మసాజ్ చేయించుకోవడానికి వచ్చాను అని చెప్పడానికి కూడా సిగ్గుపడిపోయాను. మసాజ్ చేయడానికి వచ్చిన నీరజ చిన్న టర్కీ టవల్ చేతికిచ్చి బట్టలు తీసేసి దాన్ని చుట్టుకోమన్నప్పుడు మరీ సిగ్గు అనిపించింది. కానీ ఆ రాత్రి ఒళ్ళు తెలియనంత నిద్ర పట్టింది. శరీరం అంతా దూదిలా తేలికైపోయినట్టు, కొత్త శక్తి ఏదో రక్తనాళాల్లో ప్రవహిస్తున్నట్టు. అందుకే తర్వాతి వారం కూడా వెళ్ళాను. అలా అలా అలవాటైపోయి ప్రస్తుతం అనివార్యమైపోయింది. రియాజ్ బ్యూటీ పార్లర్లోకి అడుగు పెట్టగానే రిసెప్షన్లో ఉండే ఉషారాణి పలకరింపుగా నవ్వింది. మసాజ్కే కదా మేడం అంది. ఆమె ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటూ అవును అన్నాను. కొన్ని నెలలుగా చూస్తున్నాను, మీరు మసాజ్ తప్ప ఫేషియల్ కానీ హెయిర్ స్టైల్స్ కానీ చేయించుకోరెందుకు? మీ ఐబ్రోస్ చూసారా ఎంత థిక్గా ఉన్నాయో? ఒక్కసారి హెయిర్ ట్రిమ్ చేసుకుని చూడండి. ఫేషియల్ చేయించుకుంటే మీ ఏజ్ పదేళ్లు తగ్గిపోయి కనిపిస్తుంది మేడం. నాకు నీ అంత కూతురుంది, నీకన్నా పెద్ద కొడుకున్నాడు, ఇద్దరు మనవలు ఉన్నారు, ఒక మనవరాలు ఉంది. ఈ వయసులో నా అందాన్ని పెంచుకోవాలనో వయసు తక్కువలా కనపడాలనో కోరికలు లేవు. అలా అంటారేమిటి మేడం? ఇక్కడికి వచ్చే వాళ్ళలో సగానికి పైగా మీ వయసు వాళ్లే. ఎవరి ఇష్టాలు వాళ్ళవి. సరే మీ ఇష్టం. మీకు మసాజ్ చేసే నీరజ ఒక కస్టమర్తో బిజీగా ఉంది, కావాలంటే వాణి ఉంది, చేయించుకుంటారా? వద్దు, వెయిట్ చేస్తాను. మీరదే సమాధానం అదే సమాధానం చెప్తారని నాకు తెలుసు అన్నట్టుగా నవ్వింది ఆ అమ్మాయి. మరలా ఆలోచనలు. వశిష్ఠ చెప్పినట్టు నేను ఎడిక్ట్ అయ్యానా? కేవలం బాడీ మసాజే కావాలనుకుంటే నీరజ అయితే ఏమిటి, వా వాణి అయితే ఏమిటి? నీరజే కావాలని ఎందుకు అడిగాను? నీరజ చేతి స్పర్శకు అలవాటు పడ్డానా? నాకు తెలియకుండానే అంతశ్చేతనలో ఆకర్షితురాలనవుతున్నానా? తల విదిలింపుతో ఆ ఆలోచనను పక్కకు నెట్టాను. కొన్ని నెలలుగా ప్రతి శనివారం నీరజ చేత మర్దన చేయించుకోవటం అలవాటైంది. నీరజ సమక్షంలో తొంభై శాతం నగ్నంగా ఉన్న అలవాటు కావటం వల్ల కంఫర్టబుల్గా అనిపిస్తుంది అంతే. నాతో పాటు సోఫాలో కూర్చునున్న రాధికారెడ్డి ఉషారాణితో కబుర్లోకి దిగింది. రాధికారెడ్డి నాకు తెలుసు, బాగా పేరున్న డాక్టర్, చిల్డ్రన్ స్పెషలిస్ట్. తరచూ ఫేషియల్ చేయించుకోవడానికి వస్తూ ఉంటుంది. ఎలా ఉంది మీ పాప, ఇప్పుడు ఎన్నో నెల అని అడిగింది. బాగానే ఉంది డాక్టర్, రెండో నెల పోయి మూడో నెల వచ్చింది. ఎటొచ్చి ఈ మధ్య బాగా చిక్కిపోతోంది. ఇంట్లోకి వచ్చిన ప్రతి వాళ్ళు దాన్ని ఎత్తుకుని నలిపేస్తున్నారు, అందువల్లే పిల్ల ఎండిపోతోందని అమ్మ అంటోంది. ఏం చేయాలో తెలియటం లేదు, పాపను ముట్టుకోవద్దని ఎలా చెప్పటం అంది ఉషారాణి.
దానివల్ల చిక్కుపోవటం ఉండదు. పిల్లల్ని ఎత్తుకోవాలి, ముద్దాడాలి. ఆ స్పర్శ వాళ్లకు బలాన్ని ఇస్తుంది, సెక్యూరిటీ ఫీలింగ్ని ఇస్తుంది. స్నానం చేస్తే పిల్లలకి బలం అని మన పెద్దవాళ్ళు అంటాం వినలేదా? నీళ్ల వల్ల కాదు బలం. నీళ్లు పోసేటప్పుడు శరీరాన్ని మృదువుగా తాకుతాం, సున్ని పిండి పెట్టి రుద్దుతాం. అదే మర్దన చేయటం అన్నమాట. ఎంత ఎక్కువ స్పర్శకు లోనైతే పిల్లలు అంత బాగా ఎదుగుతారు. స్పర్శ అనేది ప్రేమకు గుర్తు, అది శరీర భాష. పిల్లలకు బాగా అర్థమవుతుంది అందావిడ. నా ఆలోచనలకు మరలా రెక్కలు మొలిచాయి. నా శరీర భాష వశిష్ఠకు అర్థం కావట్లేదా? నేను చంటి పిల్లల స్పర్శను కోరుకుంటున్నానా? మసాజ్ చేసే అమ్మాయి నీ శరీరాన్ని మర్దన చేస్తూ ఉంటే నువ్వు తృప్తి పడుతున్నావు అన్నాడు వశిష్ఠ. మీరు లోపలికి వెళ్ళొచ్చు మేడం, నీరజ ఖాళీగానే ఉంది అంది ఉషారాణి. ఆలోచనల నుంచి బయటపడి క్యూబికల్గా ఉన్న గదిలోకి నడిచాను. నన్ను చూడగానే విశాలంగా నవ్వింది నీరజ. మీరు రావడం ఆలస్యమైతే ఏదో వెలితిగా అనిపించింది తెలుసా, రారేమో అనుకున్నాను. ఇంకొద్దిసేపు చూసి నేనే ఫోన్ చేసి కనుక్కుందామనే లోపల మీరే వచ్చేశారు అంది. వద్దామని బయలుదేరే లోపల బంధువులు వచ్చారు. నవ్వుతూ సమాధానం ఇచ్చాను. బట్టలు విప్పదీసి తను అందించిన టర్కీ టవల్ చుట్టుకుని ఫైబర్తో చేసిన కాట్ మీద బోర్లా పడుకున్నాను. నీరజ ఏవో కబుర్లు చెప్తూ మసాజ్ ఆయిల్ చేతుల్లోకి తీసుకుని శరీరం మీద రాస్తూ మెల్లగా మర్దన చేస్తోంది. నా ఆ వేళ్లకు నా శరీర భాష తెలుసు అనుకుంటా. ఆత్మీయంగా స్పర్శిస్తున్న వేళ్ళు, జీవకణాలు తీయటి కబుర్లు ఆడుకుంటున్నాయి. హాయిగా మత్తుగా శరీరం స్పందిస్తోంది. ఇప్పుడు నా శరీరం ఒంటరిది కాదు. చూసారా, మనకి ఇంట్లో రకరకాల ఇష్యూస్ ఉంటాయి. సహజంగా అతను కంపెనీ పని కావచ్చు, ఇంకో పని కావచ్చు, మేబీ ఆమెను దగ్గరకు తీసుకునే టైం కూడా ఆయనకు లేకపోయి ఉండొచ్చు. అది లేకపోతే ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోయి ఉండొచ్చు. ఇలాంటి ప్రక్రియలో ఆ అమ్మాయి అలాగా మసాజులకు వెళ్ళటం, ఆ ఆనందం అంటే కొంచెం ఒంటి ఒంటి మీద ఆమెకు ఆమె అలా చేస్తున్నప్పుడు ఆమె కలిగి ఒక రకమైన ఫీలింగ్ మేబీ ఆమెను ఆ సమస్య నుంచి బయటపడేస్తోందేమో. అందుకనే ఆ ఆప్షన్ వెతుక్కుంటోంది. ఈయన వద్దు అనే బదులు ఈయన పని ఈయన చేస్తే ఆమె అక్కడికి వెళ్ళదేమో బేబీ. సరే, ఏది ఏమైనా ఇంతకంటే ఈ కథ గురించి మనం ఏమి ఎక్కువ మాట్లాడలేం. ఆంధ్రజ్యోతిలో రెండు వేల ఎనిమిది ఏప్రిల్లో ప్రచురితమైంది ఈ కథ. Thank you.